ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం volganews అందరూ చూడండి.
తెలంగాణ ఇంటెలిజెన్స్ విభాగంలో ఇంటి దొంగలు ఎక్కువయ్యారు. ప్రభుత్వం కోసం పనిచేయాల్సిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు బీఆర్ఎస్ కోసం పనిచేస్తున్నట్టుంది. రేవంత్కు సంబంధించిన మొత్తం సమాచారాన్ని బీఆర్ఎస్కి లీక్ చేస్తున్నారు కొందరు సీఐలు, డీఎస్పీలు, ఉన్నతాధికారులు. బీఆర్ఎస్ ఆశీస్సులతో గతంలో పోస్టింగులు పొందిన సీఐలు, ఏసీపీలు నేడు ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆశీస్సులు పుష్కలంగా ఉన్న ఒక సీఐ ప్రస్తుతం సీఎం నివాసం ఉండే నియోజకవర్గం ఇంటెలిజెన్స్ అధికారిగా పనిచేయటం, అక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కావడం వంటి వాటికి సాక్ష్యంగా నిలుస్తోంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అండదండలతో జూబ్లీహిల్స్ ఏసీపీగా పనిచేసిన అధికారి కూడా ప్రస్తుతం సీఎం నివాసం ఉండే పరిధిలో పంజగుట్ట ట్రాఫిక్ ఏసీపీగా విధులు నిర్వర్తిస్తున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పెట్టిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ రేవంత్ కోసం మాత్రమే పనిచేస్తోంది. దీంతో ఏ చిన్న సమాచారమైనా సరే అది బీఆర్ఎస్ శ్రేణులకు చేరిపోతోంది. అయితే రేవంత్ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే కొంతమంది బీఆర్ఎస్ కు చెందిన స్టాఫ్ ని మార్చారు. కానీ అది పూర్తి స్థాయిలో చేయలేదు. దాంతో ఇప్పుడు ప్రభుత్వాన్ని రేవంత్ లా అండ్ ఆర్డర్ ని బీఆర్ఎస్ నడిపిస్తున్నట్టుగా ఉంది. బీఆర్ఎస్ కు అనుకూలంగా అత్యధిక మంది సీఐలు, ఏసీపీలు, డీఎస్పీలు, ఏఎస్పీలు, డీఐజీలు, ఏఐజీలు పనిచేస్తున్నారు. అయితే ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అలాంటి వారిని ఉపేక్షించేది లేదు అన్న cm revanth reddy comments ఆచరణలో అమలు కావడం లేదు. క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి పెద్ద డ్యామేజ్ జరుగుతోంది. అయినా సరే రేవంత్ సర్కార్ పట్టించుకోవటం లేదు. బీఆర్ఎస్ అనుకూల ఏసీపీలు, సీఐలు ఇంటెలిజెన్స్ విభాగంలోనే కొనసాగుతూ ఏకంగా సీఎం నివాసం పరిధిలోకి వచ్చే నియోజకవర్గాల్లో పనిచేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇంత పెద్ద విషయాన్ని చూసి చూడనట్టు ఎందుకు వదిలేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇలాంటి వారిని ఇంటెలిజెన్స్ లోనే కొనసాగిస్తే ప్రభుత్వ వ్యూహంతో పాటు అత్యంత కీలక సమాచారాన్ని బీఆర్ఎస్ బ్యాచ్ కు చేరవేసే అవకాశం ఉంటుంది. ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తున్న వారంతా ఎవరు ఎలాంటి వారో తెలుసుకోకుండానే పోస్టింగులు ఇవ్వడం ఏంటని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక రాష్ట్రంలోని సబ్ డివిజన్ల విషయానికి వస్తే గత ప్రభుత్వానికి ఊడిగం చేసిన కొందరు డీఎస్పీలు నేటికి ఫోకల్ పోస్టింగుల్లో డీఎస్పీలుగానే కొనసాగుతున్నారు. తమను ఎవరూ అడ్డుకోరు, ఏం చేసినా చెల్లుద్ది అన్న లెక్కల్లో ధీమాగా డ్యూటీలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యేలతో పైకి ఒక రకంగా, తెర చాటున ఒక రకంగా వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వంలో వనస్థలిపురం ఏసీపీగా పనిచేసిన డీఎస్పీ ఆ తర్వాత పటాన్చెరుతో పాటు ప్రస్తుతం బీఆర్ఎస్ అండతో గజ్వేల్ డీఎస్పీగా చేస్తున్నారు. ఈ అధికారికి బీఆర్ఎస్ నేతల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే మల్కాజ్గిరి ఏసీపీకి సైతం వరుస పోస్టింగులు దక్కాయి. ఇక కరీంనగర్ డీఎస్పీ గత ప్రభుత్వంలో నియమితులై ఇప్పటికీ విధుల్లో కొనసాగుతున్నారు. సైబరాబాద్లో అదనపు డీసీపీ ఏళ్లుగా అక్కడే విధులు నిర్వహిస్తున్నారు. గజ్వేల్ డీఎస్పీగా కొనసాగి నేడు గోదావరి ఖని డీఎస్పీగా కొనసాగుతున్న అధికారికి బీఆర్ఎస్ నేతలు టచ్లో ఉన్నారు.
సంగారెడ్డిలో పనిచేస్తున్న సీఐలు గత ప్రభుత్వ హయాంలో వెలుగు వెలిగారు. ప్రస్తుతం పటాన్చెరు ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి రావడంతో అప్పట్లో అనుకూలంగా పనిచేసిన వారంతా ఇప్పుడు తిరిగి అదే నియోజకవర్గంలో పనిచేసేందుకు ఎగబడుతున్నారు. అయితే చాలా మంది డీఎస్పీలు బీఆర్ఎస్ కి అనుకూలంగా ఉన్న ఇంటెలిజెన్స్ అధికారులకు పోస్టింగులు ఇవ్వడంపై కాంగ్రెస్ నేతలు గుర్రుగా ఉన్నారు. పోలీస్ శాఖలో ఇప్పుడు కోవర్ట్లు ఎక్కువైపోయారనే విషయం తెలుస్తోంది. ఇంటెలిజెన్స్ ని చేతిలో పెట్టుకుని బీఆర్ఎస్ అండర్ గ్రౌండ్ ని ఎలా ఆపరేట్ చేస్తుంటే అలా అధికారులు ఫాలో అవుతూ ఉండడం వల్లనే ప్రభుత్వం ప్రమాదంలో పడే పరిస్థితి వస్తోందని కాంగ్రెస్ వర్గాలు రేవంత్ రెడ్డికి చెప్తూనే ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రభుత్వానికి, ప్రజలకు మంచి జరుగుతుంది.
Please watch and subscribe for more updates, Volga News.